రైతులందరికీ నమస్కారం. మనము ఈరోజు ఈ క్రాప్ బుకింగ్ గురించి అయితే మాట్లాడుకుందాం అన్నమాట ఈ వీడియోలో. మొదట వచ్చేసరికి ఈ పంట నమోదు మనకు అక్టోబర్ 25వ తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగిందనమాట. కానీ ఇంకా మనం రాష్ట్రం మొత్తం మీద ఇంకా క్రాప్ బుకింగ్ ఇంకా పూర్తి అవ్వనందుకు ఈ నెల 30వ తేదీ వరకు, అంటే అక్టోబర్ 30వ తేదీ వరకు పొడిగించారని చెప్పి మనకు అగ్రికల్చర్ డైరెక్టర్ గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఏంటంటే కనుక మనకు గతంలో పంటలు ఏవైతే వేశారో వాటిని మాత్రమే పంట నమోదు చేసేవారు. కానీ ఈసారి ఏంటి అంటే కనుక మనకు పంటలు వేసినవి అలాగే వేయనివి, మనకు ఆక్వా అంటే చేపలు, అలాగే వ్యవసాయేతర భూములు అన్నమాట. అంటే అంటే పోడు అంటే మిగిలిపోయి ఉంటాయి కదా భూములు, అంటే సర్వే నెంబర్లలో ఉన్నవి, ఇలాంటి అన్ని రకాల సర్వే నెంబర్లో ఉన్నటువంటి అన్ని రకాల భూములను మనకు ఈ క్రాప్ చేయాలని చెప్పి, అంటే వాటిలో పంట వేశారా లేకపోతే వేసింటే కనుక క్రాప్ వేశారని చెప్పి, వేయకపోతే కనుక పంటలు వేయలేదని చెప్పి మనకు ఈ యొక్క యాప్లో క్రాప్ బుకింగ్ చేయాలని చెప్పి వీరు ఒక ఈ సంవత్సరం కొత్తగా చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనకు ఎవరైతే రైతులు పంటలు వేసి ఉంటారో వారందరూ మీరు ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం దగ్గరకు వెళ్ళి మీరు ఏ పంటలు అయితే వేశారో అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్తో క్రాప్ బుకింగ్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే కనుక మనకు ఏదైనా పంట నష్టాలు అంటే మనకు ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా, అంటే వర్షాలు ఎక్కువ పడడము, అలాగే లేదంటే పూర్తిగా వర్షాలు పడకపోవడము, ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మనకు రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడానికి ఒక వీలుంటుందన్నమాట. అంటే ఈ యొక్క పంట నమోదులో లిస్టులో చూసి మన గవర్నమెంట్ రైతులను ఆదుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే రైతులు తాము పండించినటువంటి పంటను మార్కెట్ యార్డ్లో గవర్నమెంట్ వారి మద్దతు ధరకు అమ్ముకోవడానికి కూడా ఒక అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే మనకు ఈ సీజన్ నుంచి అంటే రబీ సీజన్ నుంచి ఎవరైతే రైతులు పంట నమోదు చేయించుకుంటారో వారికి మాత్రమే యూరియా ఇవ్వాలని చెప్పి, అంటే బయోమెట్రిక్ ఆధారిత యూరియా ఇవ్వాలని చెప్పి వీరు కొత్తగా కొన్ని రూల్స్ అయితే తేవడం జరిగిందనమాట. కాబట్టి మీరు రైతులు ఇప్పటి నుంచి ఇంకా ఈ పంట నమోదు ఖచ్చితంగా అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఎవరైనా రైతులు మీరు మీ దగ్గరలో ఇంకా రైతు భరోసా కేంద్రం దగ్గరకు వెళ్ళి మీరు ఎవరైనా చేయించుకోకపోతే కనుక ఈ నెల అంటే అక్టోబర్ 30వ తేదీ వరకు అయితే చివరి తేదీని ఇవ్వడం జరిగింది. మీరు వెంటనే మీరు అక్కడికి వెళ్ళి మీరు పొలం పాస్బుక్కు, మీ యొక్క ఆధార్ కార్డు ఇవి రెండు తీసుకొని వెళ్ళి మీరు ఏ పంట వేశారో మీ పొలం దగ్గరికి ఆ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ను తీసుకొని వెళ్ళి మీరైతే క్రాప్ బుకింగ్ చేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు న్యూస్ పేపర్లలో కూడా రావడం జరిగింది. ఈ సంవత్సరం ఏంటంటే కనుక మనకు భూమి అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం భూమిని ఈ యొక్క యాప్లో చూపించాలన్నమాట. అంటే పంట వేసింది, అలాగే వేయంది, ఇలా రెండు రకాలుగా మనకు యాప్లో చూపించాలి. కాబట్టి మనకు దీనికోసం అని చెప్పి టైం పడుతుంది కాబట్టి గవర్నమెంట్ వారైతే కొంచెము డేట్ ఎక్స్టెండ్ చేస్తూ వస్తున్నారన్నమాట. ఇదండి ఈ యొక్క డిజిటల్ క్రాప్ బుకింగ్కి సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా పంపించండి, వారికి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you. Please share and subscribe my channel.